ఇంత విజయవంతంగా చేస్తున్నామంటే మన యొక్క గ్రామంలోని యువత, పెద్దలు అందరితోని సహకారంతో మనం చేయగలం. అయితే ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకంటే ఈ బంగ్లాదేశ్లో జరిగే హిందువులపై అరాచకాలు అంటే ఒకప్పుడు బంగ్లాదేశ్ మన భారతదేశంలో ఉన్న హిందువులే వాళ్ళు, అయితే మన అన్నదమ్ములు లాంటి వాళ్ళు. ఈరోజు వాళ్ళు దేశంలో విడిపోయినప్పుడు అక్కడ కొంతమంది హిందువులు మన వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. అక్కడ వెళ్ళిపోయి అయితే ఈరోజు అక్కడ ఉన్న ఇది మిగతా మతస్థుల వాళ్ళ యొక్క పెత్తనంతో మన హిందువులపై అరాచకాలను నరికివేయడం జరుగుతుంది. వివిధ రకాలుగా హింసించడం జరుగుతుంది. అలాంటప్పుడు వాళ్ళకు మనం ఈరోజు అండగా ఉండి మన గ్రామం నుంచి, గ్రామాల నుంచి, అదే మండలాల నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, దేశ స్థాయి దాకా మనం ఈ విధంగా ఉత్సాహంతో అందరికీ వాళ్ళకు అండగా నిలిస్తే వాళ్ళ అరాచకాలు వాళ్ళు ఆపి మనం వాళ్ళకు ఒక దిక్సూచిగా నిలవడం జరుగుతుంది. అయితే రేపు ఈరోజు మనం కామ్గా ఊరుకుంటే ఏమవుతుందంటే నెక్స్ట్ మన మీద కూడా అలాంటి అరాచకాలు జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. అలాంటి అవకాశాలు ఇవ్వకుండా మనం ఇప్పుడే ఒక ఐకమత్యంగా మన హిందువులము అన్ని కులాల నుంచి, అన్ని మతాల నుంచి ఐక్యంగా పోరాడి ఒక హిందువులుగా మన ఒక కుటుంబంగా వాళ్ళ మీద అభిమానంతో మనం ఈ విధంగా ఈ ప్రోగ్రామ్ని చేసుకోవడం జరిగింది.